సంగారెడ్డి పట్టణంలో AICCసెక్రటరీ అబ్జర్వర్ జరితా TGIICచైర్మన్ DCC అధ్యక్షులు నిర్మలజగ్గారెడ్డితో కలిసి అత్ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ల ఆధ్వర్యంలో కుల సంఘాల నాయకులు, మహిళా సంఘాలు సభ్యులతో సంగారెడ్డి పట్టణంలోని ప్రముఖ డాక్టర్లతో మెడికల్ షాప్ యాజమాన్యంతో విడివిడిగా సమావేశం అయ్యారు. ఈసందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులపై మరియు జిల్లా అత్యెన్నికతో పాటు కాంగ్రెస్ పార్టీ బ్లాక్ మండల గ్రామ స్థాయి కమిటీల నియామకాలపై అందరితో కలుస్తూ అభిప్రాయాలను సేకరిస్తూ ప్రత్యేకంగా చర్చించారు. ఈ సమావేశాలలో కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, మహేష్, శ్రీకాంత్ గౌడ్, గంగేరి శ్రీహరి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఇక్కడికి రావడం జరిగింది జరితా మేడం గారు, అలాగే జుల్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు గారికి, అలాగే మన పరిచయస్తులైన మన టౌన్కి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ మన అందరికీ తెలుసు అనంతకిషన్ మరి అన్నింటినీ ముందు నడిపిస్తూ ఇంతమందిని ఒక నాలుగైదు గంటల్లోనే మరి ఇక్కడికి రప్పించిందంటే మరి మీ అందరి అభిమానం అర్థమవుతుంది. ముఖ్యమైన ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి, ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా సంబంధం ఉండాలని. ఇప్పుడు మీరు వచ్చి ఎవరికో చెప్పడము, మీ సమస్య తీరుస్తారని ఎదురు చూడడం కాకుండా గల్లీ పెద్దల వరకు కూడా మీకున్న ఏదైతే భావాలు ఉంటాయో అవి తెలిపొచ్చు అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా నువ్వు తక్కువ నువ్వు ఎక్కువ, ఈ కులం ఆ కులం అనకుండా సమాజంలో అందరం సమానమనే తత్వాన్ని తీసుకెళ్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ కుల సంఘాలను కలిపి మరి మనకున్న రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు మరి రిజర్వేషన్ తేవడం అన్నీ కూడా చెయ్యాలన్న ఆలోచన ఉండడం మనం అందరూ కూడా గమనిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య నేత మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు రావడం జరిగింది. ఆయన ఉద్దేశం కూడా చెప్పడానికి మనమందరం పటిష్టంగా ఉండాలి, మనకున్న సమస్యలు నెరవేర్చుకోవాలి. ఇంకా కూడా మన పార్టీ బలోపేతం చేసి ఎవరికైనా పదవులు కూడా కావాలంటే మనం రికమెండేషన్ కాదు కానీ రా రాతలు ఇస్తే మరి దా వాటిని అన్నింటినీ కూడా సానుకూలంగా పరిశీలించి అలాంటి సౌలతు మరి ఇవ్వడానికే ఈ మీటింగ్ పెట్టిండ్రు. మీరందరూ కూడా గమనించి ఏది ఏమున్నా ప్రతిదీ కూడా మనం సానుకూలంగా వివరంగా మాట్లాడుకొని మనం ప్రభుత్వానికి బలోపేతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
पदाधिकारी।
सभी समाज के अध्यक्ष, जनरल सेक्रेटरी, उपाध्यक्ष और मेंबर्स जो आज यहाँ पे आए हैं, आप सबका बहुत बहुत धन्यवाद। आप लोग आज यहाँ पर आए हैं। आप लोग सोच रहे, हिंदी समझ में आ रही है सबको? सब लोग सोच रहे होंगे कि अचानक से ये मीटिंग क्यों बुलाई गई। आ, मेरा नाम जरिता है और आ, मैं राष्ट्रीय सचिव हूँ, नेशनल सेक्रेटरी हूँ ऑल इंडिया कांग्रेस कमेटी की। और आ, मैं छत्तीसगढ़, छत्तीसगढ़ का नाम सुना, मैं छत्तीसगढ़ का को इंचार्ज हूँ सचिन पायलट जी के साथ। और यहाँ पे संगारेड्डी डिस्ट्रिक्ट में मुझे AICC मतलब ऑल इंडिया कांग्रेस कमेटी का ऑब्जर्वर बनाकर भेजा गया है। अभी संगारेड्डी में मुझे क्यों भेजा गया है? क्योंकि यहाँ में डिस्ट्रिक्ट प्रेसिडेंट का चयन होना है कि इस बार कांग्रेस पार्टी अपने संगठन में बदलाव लाने की कोशिश कर रही है। और जैसे कि आप सबको पता है, श्री राहुल गांधी जी कास्ट सेंसस की बात करते हैं, है ना, जाति जनगणना की बात करते हैं, जिसके तहत S C, S T, O B C, minority, महिलाएं, इनकी रिजर्वेशन की बात करते हैं। किस तरीके से हमारे इन वर्गों को और सशक्त बनाया जाए, किस तरीके से इन लोग, आप लोगों का हाथ और सशक्त किया जाए, ये बहुत जरूरी है। क्योंकि अगर एक समाज आगे बढ़ता है तो साथ साथ में आने वाली पीढ़ी भी आगे बढ़ती है। मैं खुद उत्तर पूर्वी भारत से आती हूँ, मेघालय से आती हूँ। आपने मेघालय का नाम सुना है? सुना है। चेरापूंजी का नाम सुना है? तो चेरापूंजी मेरा गांव है, मैं वहां से आती हूँ। और मैं एक आदिवासी हूँ, एसटी हूँ, और कांग्रेस पार्टी के साथ thirty two thirty three years से काम कर रही हूँ। और बहुत अच्छा लगा संगारेड्डी डिस्ट्रिक्ट में आप लोगों के बीच आकर। आप लोगों को एक डॉक्यूमेंट दिया गया है जहाँ पे आपको अपना नाम, फोन नंबर भरना है। ये हम लोग डिटेल्स आपसे इसलिए ले रहे हैं ताकि ये पूरा जो डेटाबेस है ये हम लोग राहुल जी को सबमिट करना है उनके ऑफिस में, कि हम लोग कितने लोगों से मिले हैं। मैं ज्यादा नहीं बोलूंगी, पर हम आपसे सुनना चाहते हैं। तो हर एक समाज के जो अध्यक्ष है या वाइस प्रेसिडेंट है या महासचिव है, आप लोगों को दो दो मिनट आप बोल सकते हो। आपसे सुनना चाहते हैं कि देखिए, हमेशा ऐसा होता है कि इस देश में एक ही आदमी अपनी मन की बात करता है, करता है कि नहीं? कौन करता है?
मन की बात कौन करता है? मोदी। कांग्रेस पार्टी क्या करती है? जन की बात सुनती है, मतलब सबकी बात सुनती है। अलग अलग संगम है, जितने भी अलग अलग एसोसिएशन है, आप लोगों की भी बात सुना चाहिए। यहाँ पे आप लोग खुश नसीब हो, सरकार है, सरकार मैं आशा करती हूँ आप लोगों का हाथ सशक्त करेगी आने वाले दिनों में। बहुत सारे स्कीम्स हैं, प्रोग्राम्स हैं जो ये सरकार आपके बीच में लेकर आई है। तो मैं आशा करती हूँ कि आप लोगों से हमें कुछ पॉइंट्स मिलेंगे ताकि हम ये लिख सके। ये एक चीज है। दूसरा चीज है, मैं सभी संगम से निवेदन करना चाहूंगी कि जैसे हमारा गोल्ड गोल्ड स्मिथ एसोसिएशन है, तो जैसे मीटिंग खत्म हो जाएगी तो गोल्ड स्मिथ एसोसिएशन के साथ एक फोटो लेना चाहेंगे हम लोग। अलग अलग संगम के साथ हम लोग के साथ एक एक फोटो हो जाएगा। मैं भी अच्छी यादें लेके जाऊंगी ना, मैं सबसे मिली हूँ। ठीक है, आप सबका बहुत बहुत धन्यवाद। और आनंद जी जो हमारे अध्यक्ष है, सबको दो दो मिनट का थोड़ा बोलने के लिए दीजिए ताकि वो लोग।
చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ప్రకారం వెనుకబడిన బడుగు వర్గాల యొక్క పురోగతికి ముందుకు తీసుకెళ్ళాలి, పురోగతిని సాధించే విధంగా అన్ని రకాల చర్యలు చేయాలని చెప్పి తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో సంస్థాగత పార్టీ సంస్థాగతమైనటువంటి ఎన్నికలో కూడా సాధారణ కార్యకర్తలు, వివిధ కుల సంఘాలు, వివిధ వ్యాపార సంఘాలు, వివిధ వృత్తి సంఘాలు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకొని మీ యొక్క అభిప్రాయానికి అనుగుణంగా సంస్థాగతమైనటువంటి పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి గొప్ప ఆలోచనతో రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించి జరిత గారిని మన దగ్గరికి పంపడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ యొక్క సంఘాలు, మీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఏమైనా సమస్యలున్నా, అంశాలున్నా మీరు మాట్లాడవచ్చు. మీ యొక్క అభిప్రాయాలను స్వచ్ఛందంగా తెలియజేయొచ్చు అని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా. ఈ ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి.
ఈరోజు పట్టణంలో మరి ఈరోజు మన ముందు కూర్చున్న ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఢిల్లీ నుంచి అబ్జర్వర్గా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన శ్రీమతి జరితా లేక్ పలాంగ్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో ఇంకో ముఖ్య అతిథి నిర్మలా జగ్గారెడ్డి గారికి, అలాగే జుక్కల్ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారికి, ముందున్న కుల సంఘ పెద్దలందరికీ సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి పిలవగానే సుమారు ఇరవై కుల సంఘాలు వచ్చినాయి. చాలా సంతోషం. మేము పిలవగానే ఇన్ని కుల సంఘాలు అప్పటికప్పుడు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు, నాలుగు గంటలకు, రెండు గంటలకు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటల నుంచి ఫోన్ చేస్తే మా మీద ప్రేమతో ఇన్ని కుల సంఘాలు వచ్చినందుకు మీకు ఎంతో రుణపడి ఉంటాం. మరి ఎవరికి వాళ్ళు పరిచయం చేసుకున్న కార్యక్రమం వచ్చింది కాబట్టి నేను ఒక మైకు వాళ్ళకి ఇచ్చే ఎదురా మైక్.